మాట్లాడాలంటే
నేను ఒకటి చెప్తాను, మీరు మాట్లాడాలంటే ఒక పది నిమిషాలు
ఇంకొకడు ఏమంటాడు, మామ సిగరెట్తో ఏముంది లేరా, దమ్మేద్దాము లేదా బార్కి వెళ్దాం పరా అంటాడు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇది సిగరెట్, బారు అన్నీ అయిపోతాయి అన్నమాట. వ్యసనం అనేది ఎట్లయితుందంటే చిన్నగానే ఉంటుంది, అది చాలా పెద్దగా ప్రవాహించబడిపోతుంది. మోకరు లేరని మహాభారతంలో ఎప్పుడు కూడా మన పెద్దలు చెప్తానే ఉంటారు. మీరు అది గుర్తుపెట్టుకోండి. ఎవరితో సహవాసం చేయాలి, main friendship. Friendship is most important in every life, ఓకేనా? ఫ్రెండ్షిప్ లేని ఎవరి జీవితమే ఉండదు అనమాట. చిన్నతనం కానీ పెద్దతనం కానీ ఫ్రెండ్షిప్ అనేది ఏజ్ ఉండదు. అతనితో ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తే ప్రోగ్రామ్ చేస్తా ఉంటే మన ఊర్లో ఎవరు చేయడం లేదని అదే అన్న వాళ్ళతో మాట్లాడి నేను కూడా వచ్చిన మీకోసమని ట్రైన్ క్యాచ్ చేసి బస్సు క్యాచ్ చేసి నైటు అదే పనిగా వచ్చిన మీకోసం, మీతో మాట్లాడాలని మెయిన్ ముఖ్యంగా, ఓకేనా? పలకండి రా, హాయ్ ఏంటన్నా చెప్పండి రా ఎవరన్నా. Thank you, thank you. ఇదే స్కూల్లోనే నేను అన్న చెప్పినట్టు ఇదే స్కూల్లోనే చదివినాను. మాది వచ్చేసి two thousand fifteen two thousand sixteen batch అనమాట. మేము కూడా ఇంగ్లీష్ మీడియం ఇక్కడే చదువుకున్నాము. ఇక్కడి నుంచే మేము కూడా మంచి గొప్ప పొజిషన్లోకి వెళ్ళాము. ఇలాంటి సార్ వాళ్ళు ఉండడం చాలా అదృష్టం మీకు. నేను డైలీ అనుకుంటా ఉంటా ఈ స్కూల్ లైఫ్ చాలా మిస్ అయిపోతున్నామని. మీరు మా అంత స్థాయికి వచ్చిన తర్వాత మీరు కూడా రోజు అనుకుంటారు అనమాట. స్కూల్ లైఫ్ ఎవరైనా వెళ్తూ ఉంటే వాళ్ళ వైపు చూసినా కూడా మీకు అరే మా స్కూల్ డేస్ చాలా మంచిగా ఉండేది కదరా, మనం అనవసరంగా ఈ ప్రెషర్ తీసుకుంటున్నాము, ఈ జాబ్లలోకి వచ్చినాము, ఎందుకురా ఈ విధంగా వచ్చినాము అని మీరు కూడా చాలా ఇదిగా బాధపడతారనమాట. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. School life is most important in every life, ఓకేనా? నేనేం చెప్తానంటే ఈరోజు నేను చెప్పేదానికి వచ్చింది ఏంటంటే first of all main thing వచ్చేసి మాదక ద్రవ్యాలు. Main use of in using in life, only concentrate and your focus on your goals only, okay? Mainly యువత అంతా ఎటువైపు వెళ్తుందంటే మెయిన్ డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్ ఇందులోనే ఉంది. కానీ బయటకు వచ్చి ఏదైనా చూద్దాము అనే ఒక ఇదిగా లేదు. Number of rape cases and murders అన్నీ జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల మెయిన్ ఏదంటే only using of drugs, drugs వల్ల మాత్రమే ఉంది. మీరు ఇప్పుడు స్కూల్ లైఫ్లో మీరైతే మీరు నేర్చుకున్నారంటే రేపు పొద్దున మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. నేను చెప్పేది ఏంటంటే main first of all thing only మీరు డ్రగ్స్కి దూరంగా ఉండండి. రేపు పొద్దున మీరు ఇక్కడి నుంచి వెళ్తారు, రేపు పొద్దున మీరు బీటెక్ ఆర్ ఎంబీబీఎస్ ఏదైనా సీట్ వస్తుంది, అప్పుడు మీ పక్కలోనే ఉంటారనమాట. వంద మందిలో ఒకడు ఖచ్చితంగా ఉంటాడు, ఇదైతే నేను పక్కగా చెప్పగలను. వంద మందిలో ఒకడు ఎట్టయినా ఉంటాడు. వాడు ఏం చేస్తాడంటే మామ.
నేటి సమాజంలో మేము చూస్తున్నటువంటి పిల్లల్ని అయితే బయట షాపులలో ఉన్నారు కదా, బయట షాపులలో సిగరెట్లు తాగుతా ఆ, అలాంటి మత్తు పదార్థాలకి చాలామంది అలవాటు పడినారు. మేము షాపులు చెప్తుంటాం, ఏమన్నా చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు, ఆరో తరగతి వాళ్ళు ఆరో తరగతి కాదు, ఏడో తరగతి కూడా కాదు, ఐదు నాలుగు కూడా తెలియదు మనకు. అలాంటి చిన్న పిల్లలు వచ్చి సిగరెట్లు తీసుకుపోతూ ఉంటారు. ఏం వాళ్ళకి ఏం అరిచేది లేదా అంటే, అన్నా రెండు సార్లు మూడు సార్లు అరిచాం నా మేము కూడా, కానీ వాళ్ళు మా షాప్లో కాకపోతే ఇంకో షాప్ ఉంది కదా, ఇంకో షాప్లో కొనుక్కుంటానని చెప్పి వాళ్ళు అట్లా సేల్ చేసుకుంటారు, వాళ్ళకి ఏం చెప్పలేకుండా పిల్లలకి. కాబట్టి అలాంటి వాటిలకి మనం దూరంగా ఉండాలి. అదేవిధంగా దానివల్ల చాలా చెడు హ్యాబిట్గా అది గుర్తించి మన ఆరోగ్యం చెడిపోతుంది. ఇలాంటి మత్తు ద్రావణాలకి ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. Thank you, thank you so much.
చెప్తున్నాను నేను. మీరు అలాగే రాజా సఫారీ ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వేసుకోండి. ఒక ఒకవేళ మార్నింగ్ కూడా ఎప్పుడన్నా అదే ప్లేస్లో మీరు బ్రష్ కడుగుతా ఉన్నప్పుడు ఆ బ్రష్ ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి వస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దానికి ఏమంటారంటే క్యాన్సర్ అప్పుడు వస్తుంది అనమాట. అప్పుడు వచ్చినప్పుడు క్యాన్సర్ వచ్చినప్పుడు దానికి క్యూర్ ఉండదు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అంతే, ఇంకా డెడ్ అయిపోతారనమాట. అందుకు మీరు ఒకసారి ఆలోచించి మాదక ద్రవ్యాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. ఒక్కొక్క ఇది ఇంకా చెప్పలేదు, యూట్యూబ్లో ఒకసారి మాదక ద్రవ్యాల గురించి కొట్ట చూడి ఒకసారి టైప్ చేసి చూడండి మీరు ఒకసారి, దాని ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఏమేమి క్యూర్ ఎట్లా అని అన్నీ ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది.